Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Pocharam Srinivasa Reddy గారు, వారి కుమారులు ఇద్దరు కోటగిరి మండల ప్రధాన కేంద్రంలో జరిగినటువంటి మున్నూరు కాపుల గ్రూపు తగాదాల్లో అనుకోని పరిస్థితుల్లో వెళ్లినటువంటి మనోహర్ మీద అన్యాయంగా అక్రమంగా త్రీ not seven case పెట్టడం జరిగిందని, ఆ కేసులో తాను మర్డర్ చేయలేదు, లేకపోతే ఇంకో కార్యక్రమం చేయలేదన్నటువంటి చెప్తూ ఆ ఆ కేసుకు సంబంధించినటువంటి కోర్టు నుంచి యాంటిసిపేటరీ బెయిల్ ఆర్డర్ తేవటంలో యలమంచిలి శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి బ్రోకరిజం చేసి నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నారన్నటువంటి చెప్పినటువంటి మాట నేను ఈరోజు ప్రమాణం చేయమన్న సందర్భంగా ప్రమాణం చేస్తూ, ఆ కేసు విషయంలో నాకేమాత్రం సంబంధం లేనప్పటికీ కోటగిరిలో ఉన్నటువంటి కీర్తిశేషులు వేముల సత్యం అనేటువంటి కార్యకర్త మనోహర్ అనేటువంటి వ్యక్తి మీద అన్యాయంగా త్రీ not seven case పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మీరందరూ ఎమ్మెల్యేలు, నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే అంటున్నారు అన్నటువంటి వ్యక్తులు మరి కార్యకర్తలు మంచి చెడ్డలు చూడరా అనేటువంటి ప్రశ్నించినప్పుడు నాకు విషయం తెలియదు, నేను వచ్చి పూర్తి విషయాలు తెలుసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో దాని మీద చర్యలు తీసుకునే జరుగుతా కోర్టులో బెయిల్ ఆర్డర్ వచ్చే రకంగా ప్రయత్నం చేద్దామని చెప్పి అదే రోజు కోటగిరి వచ్చి మనోహర్ ఇంటికి నేరుగా వెళ్లి మనోహర్ భార్య రమాదేవి, మనోహర్ కుమారుడు అజయ్లు ఇద్దరిని సంప్రదించి అజయ్ ఫోన్ ద్వారా మనోహర్ ఎక్కడైతే అప్స్టాండింగ్ ఉన్నాడో నాందేళ్లు అక్కడ ఒక మిత్రుడికి ఫోన్ చేసి ఆ మిత్రుడి ద్వారా ఒక పది నిమిషాల తర్వాత మనోహర్ అనేటువంటి వ్యక్తితో పూర్తిగా విషయం మాట్లాడి నేరుగా హైదరాబాద్ రమ్మని చెప్పి బెయిల్ కోసం ప్రయత్నం చేసిన మాట వాస్తవం. ఆ ప్రయత్నం చేసే క్రమంలో ఖర్చుల నిమిత్తం ఉంచండి అన్నా, ఎక్కడైనా అవసరమైతే ఖర్చుల కోసం అవుతాయని రెంజల్కు సంబంధించినటువంటి సంజీవ్ అనేటువంటి వ్యక్తి ఆ కేసులో ఉన్నటువంటి తేళ్ల రవి, మనోహర్ ఇద్దరు కలిసి లక్ష రూపాయలు నా దగ్గర ఉంచినటువంటి మాట వాస్తవం. ఆ క్రమంలో హైదరాబాద్ లో ఒక రిటైర్డ్ జడ్జి దగ్గర ఉన్నటువంటి ఒక క్లర్క్కి ఆ కేసు అవసర నిమిత్తం ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి మాట వాస్తవం.
ఆ క్రమంలో నా నా సమీప బంధువు దుర్గా ప్రసాద్ అనేటువంటి లాయర్కి ఆ కేసును అప్పచెప్పి, ఇది పార్టీ కార్యకర్తగా మన కార్యకర్త కాబట్టి దీన్ని ఏ రకమైనటువంటి ఖర్చుల నిమిత్తం ఏం తీసుకోకుండా చేసి పెట్టమన్న సందర్భంలో ఆయన ఒప్పుకొని మరి బెయిల్ ఆర్డర్ కోసం కింది కోర్టులో మరి మేము ప్రయత్నం చేయగా ఎవరైతే మనోహర్ మరియు తేళ్ల రవి ఇద్దరు వెంకటేశ్వర దేశాయ్ అనేటువంటి అడ్వకేట్ని మాట్లాడితే అడ్వకేట్ రెండు సార్లు మరి దాన్ని అటెంప్ట్ చేస్తే రెండు సార్లు కూడా కోర్టు వారి బెయిల్ ఆర్డర్ని కొట్టివేసినటువంటి బెయిల్ పిటిషన్ కొట్టివేసినటువంటి సందర్భంగా మూడవసారి నేను హైదరాబాద్ నుంచి ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా ఆ జడ్జి చెప్పించగా ఆమె జడ్జిగా ఉన్నటువంటి ఆమె బెయిల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే మరి మనోహరు తేళ్ల రవి మాట్లాడినటువంటి వెంకటేశ్వర దేశాయ్ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసరెడ్డి గారి సలహా మీద, శ్రీనివాసరెడ్డి గారి చెప్పుడు మాటల మీద మరి మూడోసారి బెయిల్ బెయిల్ వస్తుందనే ఉద్దేశంతో bail attempt bail petition petition submit చేయకుండా ఆయన వేయకపోయినప్పుడు కింది కోర్టులో బెయిల్ ఆర్డర్ కానందువల్ల దాన్ని హైకోర్టులో షమీమ్ అఖ్తర్ అనేటువంటి సీనియర్ సీనియర్ జడ్జి దగ్గర ఆ కేసు వస్తే వారి సమీప బంధువుని కూడా వారి మేనమామను కూడా కూడా ఈ రవి ప్లస్ మనోహర్లకి తీసుకెళ్లి పరిచయం చేసి బెయిల్ ఆర్డర్ వచ్చేటువంటి పరిస్థితులు మేము చేసినటువంటి సందర్భం. ఆ క్రమంలో నాందేడ్లో ఉన్న నాతో మాట్లాడలేదని అంటున్నాడు. నేను ఇవాళ తేళ్ల రవి గారిని పిలిపిస్తాను, మనోహర్ గారితో క్లియర్ గా మాట్లాడుతున్నా. నేను బ్రోకరిజం చేయదలుచుకుంటే నీ ఇంటికి రానవసరం లేదు, లేకపోతే ఆ లక్ష రూపాయలు నాకేం లెక్క కాదు. నేను ఎన్నో సందర్భాల్లో ఎన్నో చోట్ల మరి అలాంటి మొత్తాలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉందని స్పష్టంగా చెప్తున్నాను. ఇవాళ నువ్వు ప్రమాణం చేయమన్నావు కాబట్టి ప్రమాణం చేస్తున్నా. నేను నీకు ఒక్కటే చెప్తున్నా, దుర్గా ప్రసాద్ అనే అడ్వకేట్ నీకు తెలియదు. దుర్గా ప్రసాద్ అనే అడ్వకేట్ నాకు దగ్గర బంధువు. నా సలహా మేరకే నీకు దగ్గర రూపాయి తీసుకోకుండా చేసినటువంటి సందర్భం. ఆ బెయిల్ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఆ బెయిల్ ఆర్డర్ తో పాటు ఎనభై వేల రూపాయలు బెయిల్ ఆర్డర్ నీకు తెచ్చిచ్చిన సందర్భంగా నువ్వు నేను మీ ఇద్దరికి సంబంధించినటువంటి లక్ష రూపాయలు ఇరవై వేలు ఖర్చు కాగా ఎనభై వేలు రిటర్న్ ఇచ్చిన సందర్భంలో నువ్వు తేళ్ల రవి అనేటువంటి వ్యక్తికి సీనన్న నాకు నలభై వేలు ఇచ్చిండ్రు, దాంట్లో ఇరవై వేలు నీకు ఇస్తున్నా, ఇరవై వేలు నేను తీసుకుంటున్నా అని చెప్పినటువంటి మాట వాస్తవం కాదో మనోహర్ చెప్పాలని చెప్పి చెప్తున్నా. పూర్తి స్థాయిలో ఒక ఒక కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తగా నీకు పనిచేయడం జరిగింది. కానీ నేను బ్రోకరిజం చేయదలుచుకుంటే చాలా రకాల్లో చాలా పద్ధతులు ఉన్నాయి. నేను అలాంటి బ్రోకరిజం ఎక్కడ చేయలేదు. కార్యకర్తల విషయంలో నిబద్ధతగా పనిచేసిన తప్ప నీలాగా తప్పుడు మాటలు తప్పుడు వ్యవహారం చెప్పలేదు. లక్ష రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం, ఎనభై వేల రూపాయలు నీకు రిటర్న్ ఇచ్చినటువంటి మాట నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. బెయిల్ ఆర్డర్ కూడా తెచ్చిచ్చిన.
ఈ ఇంతకంటే ఎక్కువ నువ్వు ఇంకేమైనా మాట్లాడదలుచుకుంటే తేళ్ల రవి అనే వ్యక్తిని పిలిపించు, నేను ప్రత్యక్ష నీ దగ్గరకు వచ్చి నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. తేళ్ల రవి ఏ తేళ్ల రవి అప్స్టాండింగ్ అయిన రోజు నుంచి బెయిల్ వచ్చే వరకు ఇద్దరు ఒకటే దగ్గర కలిసి ఉన్నారు. తేళ్ల రవి ఏ విషయం చెప్తే దానికి నేను సిద్ధంగా ఇక్కడ ప్రమాణం చేసి చెప్తున్నా. ఇంతకంటే నువ్వేమైనా ఎక్కువ మాట్లాడదలుచుకుంటే నీ విచక్షణకి వదిలేస్తున్నా అని చెప్పి చెప్తున్నా.